ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్లో ఒక అద్భుతమైన కథనం, ఒక కథనే, జరగని కథనే జరిగినట్టుగా ప్రజల్లో అపోహలు సృష్టించాలని రకరకాలుగా ఒక నీచ సంస్కృతికి సాక్షి పేపరు పుట్టినప్పటి నుంచి కూడా ఒక తెరలేపుతున్న సందర్భంలో ఈ సాక్షి పేపర్లో ఈరోజు ఒక కథనం రావడం జరిగింది. ముఖ్యంగా అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ మధ్య కాలంలోనే భారతీయ జనతా పార్టీలో చేరుతున్న నేపథ్యంలో వార్ వన్ సైడ్ డిసైడ్ అవుతున్న నేపథ్యంలోని ఒక కుట్రపూరితంగా ఒక అలజడి సృష్టించి ఏదో చేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఆ యొక్క సాక్షి పేపర్ ప్రతినిధులు ఎవరైతే రాశారో వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో అనేక దశాబ్దాలుగా పనిచేసినటువంటి పోతిన వెంకటేశ్వరరావు గారికి కానీ, పైలా సోమనాయుడు గారికి కానీ, పోతిన బేస్ వెంకటేశ్వరరావు గారికి కానీ ఒక చరిత్ర ఉంది, ఒక మంచి పేరు ఉంది, సమాజంలోని ఒక విలువ ఉంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో అనేక దశాబ్దాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న డబ్బు పోగొట్టుకున్నారే తప్ప డబ్బు సంపాదించుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో బీజేపీ అధికారంలో లేదు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ నరేంద్ర మోడీ గారిపై నాయకత్వంపై సుజనా చౌదరి గారి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఆయన అవసరాన్ని గుర్తించి పశ్చిమ నియోజకవర్గం కష్టాలు తీరాలంటే, ప్రజల కష్టాలు తీరాలంటే, అభివృద్ధి చెందాలంటే సుజనా చౌదరి గారితోనే అది సాధ్యమవుతుందని చెప్పి ఒక నమ్మకాన్ని పెట్టుకొని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరితే దాన్ని జీర్ణించుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాంప్లెట్ అని చెప్పుకునేటువంటి సాక్షి పేపర్లోని అవాకులు చవాకులు రకరకాలుగా ఒక కథలు సృష్టించి రాయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అనేక పార్టీ కార్యాలయం అనేక అందరం కూర్చుంటాం, చర్చలు జరుపుతాం. చేరి 4 రోజులు అవలా అప్పుడే విషపురాతలు రాస్తున్నారంటే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్ని కావచ్చు వీళ్ళంతా కూడా ఏ విధంగా భయపడతా ఉన్నారో తెలియపరచాలా. అనుకుందాం, ఈ పేపర్ రాసినట్టుగా పాంప్లెట్ రాసినట్టుగా నిజంగా మేము కొట్టుకున్నాం, అరుచుకున్నాం, ఇరుచుకున్నాం అంటే ఈరోజు నిజంగా అరుచుకుంటే ఈ ముగ్గురు నలుగురు నాయకులు కూర్చోగలుగుతామా? ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఒకటే అడుగుతా ఉన్నా, నిన్న కాక మొన్న ఒక పోరంబోకుని ప్యాకేజ్ తీసుకొని పార్టీలో చేర్చుకున్నారు మీరు. వాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ని, మీ మేయర్ని ఒక వేదిక మీద కూర్చోపెట్టగలరా ఈ విధంగా అని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, అభ్యర్థుల్ని, ముఖ్యంగా ఈ పేపర్ నడిపేటువంటి ప్రతినిధులు కూడా. మీరు మీ పార్టీలో సంబంధించిన నాయకులు ఒక తాటిపై నడపలేరు. కార్పొరేటర్లని, కొత్తగా చేర్చినటువంటి సభ్యుల్ని ఒక వేదిక మీద కూర్చోబెట్టి ప్రచారం చేయించలేరు. మేయర్ని, ఒకే సామాజిక వర్గంలో ఉన్నటువంటి మేయర్ని, కొత్తగా చేర్చుకున్నటువంటి వ్యక్తుల్ని కూడా కలిపి నడిపించలేరు. కలిసి నడుస్తున్నటువంటి నాయకుల మధ్య చిచ్చు పెట్టి ఏదో చేయాలన్నటువంటి కుట్ర కుతంత్రాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ ఒక డిసిషన్కి వచ్చేసారు. పశ్చిమ నియోజకవర్గంలోని సుజనా చౌదరి గారి ఆవశ్యకతని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. వారిపై నమ్మకం పెట్టుకున్నారు. వారు వన్ సైడ్ అయ్యి విజయాన్ని సాధిస్తున్న నేపథ్యంలో ఏదో ఒకటి చేసి అలజడి సృష్టించి నగరాలను చీల్చాలనో, ముస్లిం సోదరులను చీల్చాలనో, ఎస్సీల మధ్య చిచ్చు పెట్టాలనో, కాపుల మధ్య ఏదో అలజడి రేపాలనో, లేకపోతే ఇంకో సామాజిక వర్గాన్ని మధ్య ఏదో రకంగా చిచ్చులు పెట్టాలనే రాసిన రాత తప్ప, నిజంగా ఈ రాసిన రాతలో నిజాయితీ ఉంటే సవాల్ విసురుతా ఉన్నాం, నిరూపించాలా. ఈ రాత రాసినటువంటి పేపర్ ఎవరైతే ప్రతినిధి ఉన్నాడో, ఎవరైతే ఈ స్క్రిప్ట్ ఇచ్చాడో, లేకపోతే ఎవరైతే ఇది మాట్లాడారో నిరూపించాలని చెప్పి సవాల్ విసురుతా ఉన్నాం.